దళితబంధు పథకాన్ని వినియోగించుకుని లబ్ధిదారులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు సూచించారు. మంగళవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తో కలిసి చింతకాని మండలం నాగలవంచ గ్రామంలోని వంకాయలపాటి రామయ్య ఫంక్షన్ హాల్లో చింతకాని మండల దళిత బంధు లబ్ధిదారులు మిగులు నిధులు మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకి మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు మాట్లాడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేసే భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం విలీనమైన నేపథ్యంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ప్రకటించిన ప్రజాపాలన దినోత్సవాన్ని వ్యతిరేకించిన వారు రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించినట్టే అవుతుందని తెలిపారు. చింతకాని మండలంలోని దళిత కుటుంబాలన్నింటినీ దళిత బంధు పథకం మంజూరులో భాగంగా 3462 కుటుంబాలు ఎంపిక చేయడం జరిగిందని, మొదటి రెండు విడతలో సంపూర్ణంగా దళిత బంధు సాయం అందిందని, 847 కుటుంబాలకు ప్రత్యేక అధికారుల ద్వారా సర్వే చేయించి మంగళవారం 15,54,32,629 రూపాయల మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యం కంటే ఏది గొప్పది కాదు. మనకి భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యమే అత్యంత పరమ పవిత్రమైనవి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి పాలనని ప్రజాపాలనగా మనం ప్రకటించుకొని ముందు పోవటం అంటే అందరూ కూడా దీన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి అందరూ కూడా ఈ ప్రజాపాలన దినోత్సవాన్ని స్వాగతించాలి, అభినందించాలి. అలా కాకుండా దానికి భిన్నంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేకులుగా, ప్రజాపాలన వ్యతిరేకులుగా భావించాల్సి ఉంటుంది. అలా భావించవద్దని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజాపాలనని, ప్రజాప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని మేమంతా భావిస్తూ ఈ ప్రభుత్వం ఈ రోజుని ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ 18ని ప్రకటించి ముందుకు పోతూ ఉన్నాం. అందుకే మీ అందరికీ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమాలన్నీ హైదరాబాదులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇతర జిల్లాల్లో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు, బాధ్యత ఉన్నటువంటి ఇతర నాయకులందరూ కూడా ఇవాళ జెండాను ఎగరేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అంకితమై ఏ ఏ కార్యక్రమాలు చేపట్టిందో వాటన్నిటిని కూడా స్పష్టంగా వివరిస్తూ ముందుకు వచ్చాం. ఇటువంటి ప్రజాపాలన సందర్భంగా మనం అమలు చేస్తున్నటువంటి ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని కానీ, 10 లక్షల వరకు ఉచిత వైద్యం చేపించుకునేటువంటి పేదలకు సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ, 200 లోపులో యూనిట్లు ఖర్చు అవుతున్నటువంటి కరెంటు ఖాతాదారులందరికీ ఉచితంగా కరెంటు ఇచ్చే విధానం కానీ, ఇల్లు లేనటువంటి దశాబ్ద కాలం బాధపడుతున్నటువంటి ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క శాంక్షన్ చేసి, ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి 6